BR9 TV news ఛానల్కి స్వాగతం. మంగళగిరి ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు క్రియాశీల కార్యకర్తలకు ఇచ్చేటువంటి బీమా చెక్కులను ఆయన అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ గతంలో తాను చేసిన తప్పులకు తప్పక శిక్ష అనుభవించాల్సిందని ఆయన పేర్కొన్నారు.
అంటే కాస్త సంపాదించుకున్న కార్యకర్త కానీ, డబ్బున్న కార్యకర్త కానీ, నాయకులు కానీ, వీర మహిళలు కానీ, ఒక వ్యక్తికి మీరు స్పాన్సర్ చేయండి ఒక 500 రూపాయలు. అక్కడ మీరు స్పాన్సర్ చేసి వాళ్ళు మెంబర్స్ అవుతారు, ఎట్ the same time వాళ్ళకి ఒక భద్రత కల్పించిన వాళ్ళు అవుతారు. అంటే ఒక చాలామంది ఏంటంటే ఎరా రాజకీయాల్లో తిరిగి పాడైపోయాడు, ఎందుకు కాకుండా అయిపోయాడు అని చాలామంది అనిపించుకుంటుంటారు, యూత్ కానీ లేకపోతే <clears throat> చాలామంది నాయకులు కానీ. కానీ ఇవాళ జనసేనలో చేరితే, జనసేనలో క్రియాశీలక సభ్యత్వం తీసుకుంటే ముందు <clears throat> మా కుటుంబ సభ్యులకు ఒక భద్రత ఉంటుంది, మాకు జీవితానికి ఒక భరోసా ఉంటుందని నమ్మకం కలగజేసి.